ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నీకంటూ ఒక జీవిత ఆశయం అనేది ఉంది తల్లి. ఆ జీవిత ఆశయాన్ని నెరవేర్చుకోగలిగే మంచి సమయం అనేది వచ్చేసింది. అంతేకాకుండా ఇంతవరకు కూడా నీ జీవితంలో చూడని ఒక మంచి గెలుపుని, అంటే ఒక మహా గెలుపుని నువ్వు చూడబోతున్నావు, ఒక మంచి సక్సెస్ని చూడబోతున్నావు అని చెప్పి బాబా అంటున్నారండి. ఇంకా బాబా ఏం చెప్పబోతున్నారు ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీ అందరికీ కనుక వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నారా? ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకున్నా కూడా ఫలితం లేదు అని చెప్పి అధైర్యపడుతూ ఉన్నారా? కానీ అధైర్యపడాల్సిన అవసరం లేదండి. ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలు ఎలాంటివైనా సరే ఫోను ద్వారానే ఆయన పరిష్కరిస్తూ ఉన్నారు. ఇంకా ఆయన phone number nine three four seven two nine double three seven five. ఇంకా ఈయన దగ్గర అండి స్త్రీ పురుష వశీకరణ దగ్గర నుంచి భార్యాభర్తల సమస్యలు ఎలాంటి సమస్యలైనా సరే ఇట్టే పరిష్కరించగలిగే శక్తి ఉన్న ఒక గురువు గారండి. ఒక్కసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మనందరికీ కూడా జీవితంలో ఒక ఆశయం అనేది ఉంటుందండి. అంటే ఏదో ఒకటి మనిషి సాధించడానికే ఈ భూమిలోకి వస్తూ ఉంటాడనమాట. ప్రతి మనిషి అనే మనిషి పుట్టిన ప్రతి మనిషికి కూడా అండి ఒక లక్ష్యం అనేది ఉంటుంది. అంతేకాకుండా ఆ మనిషి పుట్టడానికి కూడా ఒక కారణం ఉంటుంది. భగవంతుడు మనుషుల్ని ఊరికనే సృష్టించడండి. ఈ మనిషి ఈ ఇలాంటి ఒక విషయాన్ని సాధించాలి అని చెప్పి అనడానికి భూమికి పంపిస్తూ ఉంటారనమాట. అలాంటి విషయాలు సాధించడానికి మనం ఎంతో కష్టపడుతూ ఉంటాం. మనకేనే ఒక జీవిత ఆశయం అనేది కూడా ఉంటుంది. మనం మంచి మంచి పనులని ఇలా చేస్తే బాగుంటుందేమో అని చెప్పి ఆల్రెడీ కూడా మనకి రాసిపెట్టి ఉంటుందండి. విధి అనేది ఎవరు కూడా తప్పించలేరు. ఎలా రాసిపెట్టి ఉంటే అలాగే జరుగుతుంది. కానీ మన ప్రయత్నం అనేది మనం చేయాలండి. మనకి ఏం జరగబోతుందో మనకి భవిష్యత్తులో తెలియదు కాబట్టి మన ప్రయత్నం మనం చేస్తూ ఉంటాం. మనకి జీవితంలో కొన్ని ఆశయాలని అనేవి మనం పెట్టుకుంటూ ఉంటాం. ఒక విషయాన్ని సాధించాలి అని ఎదురు చూస్తూ ఉంటాం. అది సాధించడానికి సమయం అనేది కలిసి రావటం లేదే అని చెప్పి బాధపడుతూ ఉంటాం. విసిగిపోయి కూడా వదిలేస్తూ ఉంటాం. అవకాశాలు రావట్లేదు. జీవితంలో మంచి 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 విషయాలు చేయాలి అని అనుకున్నా కూడా చెడ్డ వాళ్ళకే మంచి అవకాశాలు వస్తున్నాయి, వాళ్ళు మాత్రమే పైకి వెళ్ళగలుగుతున్నారు, నా జీవితంలో నేను మాత్రమే ఇలాగే ఉండిపోతున్నాను అని చెప్పి మన జీవిత ఆశయాన్ని నెరవేర్చుకోలేని పరిస్థితిలో బాబా దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉంటామండి. బాబా, నాకెందుకు ఇలాంటి ఒక కష్టాన్ని ఇచ్చాం? నేను అనుకున్న ఒక ఆశయం అనేది చాలా మంచిది. ఆ ఆశయాన్ని నెరవేర్చుకోవడానికి కూడా ఇన్ని అడ్డంకులు వస్తున్నాయి ఏంటి బాబా అని చెప్పి బాధపడే వాళ్ళందరికీ కూడా అండి ఆ అలాంటి ఒక ఆశయం అనేది నెరవేరే ఒక మంచి సమయం తల్లి ఇది. నువ్వు అనుకున్న దానికంటే ఒక పెద్ద విజయాన్ని సాధించబోతున్నావు అని చెప్పి అంటున్నారండి. అందుకు బాబా ఏం చెప్తున్నారనేది ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. ఒక ఊర్లో ఒక బాబా భక్తుడండి. ఈయనకండి ఒక జీవిత ఆశయం అనేది ఉందండి. నిజంగా చిన్నప్పటి నుంచి కూడా అతనికి మిగతా వాళ్ళు ఎవరైనా కష్టపడుతూ ఉంటే అతను చూస్తూ ఊరుకో ఊరుకోలేడండి. అతని దగ్గర ఉన్న దాంట్లోనే ఏదో ఒక సహాయం చేయాలి అని చెప్పి ఒకరోజు ఏమవుతుంది అంటే అండి, చిన్న వయసులోనే వాళ్ళ నాన్నగారితో రోడ్డు మీద వెళుతూ ఉండగా ఒక అతను అక్కడ కాలికి దెబ్బ తగిలి పడిపోయి ఉంటాడండి. పడిపోతే కనుక అందరూ చూస్తూ వెళ్ళిపోతూ ఉంటారే కానీ ఎవరు కూడా సహాయం చేయడానికి ముందుకు రారు. ఎందువల్లంటే వాళ్ళ వాళ్ళ పనుల్లో అందరూ బిజీగా ఉంటారు. ఎవరు కూడా వాళ్ళ పని మానేసుకొని రావాలి అన్న అన్న ఒక మంచి మనసు అనేది అందరికీ ఉండదు. అలాంటిది ఈ పిల్లవాడు మనసు అనేది కరిగిందండి. నాన్న నాన్నగారు అతను చూడండి ఏదో బాధపడుతూ ఉన్నట్టున్నాడు నాన్న, వాడు అతనికి కాలికి ఏదో దెబ్బ కూడా తగిలినట్టుంది అని అని చెప్పినప్పుడు వాళ్ళ నాన్నగారు కూడా, అరే నువ్వు స్కూల్కి వెళుతున్నావు, టైం అయిపోయిందిరా, రారా వెళదాం అని చెప్పేసి ఆయన తీసుకువెళుతూ ఉన్నా కూడా, లేదు నాన్నగారు కొంచెం లేట్ అయినా పర్వాలేదు, నేను మా టీచర్తో చెప్తాను, ఒకసారి రండి నాన్నగారు వెళ్ళి చూద్దాము అని చెప్పి ఆ పిల్లవాడి దగ్గరికి వెళ్ళి చూస్తే అతనికి కాలికి బాగా దెబ్బ తగిలి మూర్ఛపోయి అంటే పరిస్థితి లేచి నడిచే పరిస్థితిలో లేడండి, కాన్షియస్ లేదనమాట అతనికి. అలాంటి పరిస్థితిలో పడిపోయి ఉన్నాడు, బ్లడ్ మటుకు కారుతూ ఉంది కాలికి. అయ్యో నాన్నగారు చూడండి ఎంత పెద్ద దెబ్బ తగిలిందో, మనం ఏదో ఒక సహాయం చెయ్యాలి అని చెప్పాను అన్నప్పుడు వాళ్ళ నాన్నగారు కూడా ఇంకా పిల్లవాడి మాటలను విని ఒక ఆటో మాట్లాడుకొని అతన్ని తీసుకెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ చేసి వాళ్ళ వాళ్ళకి తెలియజేయడం అనేది జరిగిందండి. ఇలాంటి ఒక చిన్న సహాయం అండి మనల్లో ఎంతమంది చేస్తున్నాం మనం అని చెప్పి ఆలోచిస్తే కనుక చాలా తక్కువ మంది మాత్రమే ఉన్నారు. కానీ ఆ మనసు అనేది అందరికీ రాదు. ఈ పిల్లవాడు అలాగే పెరుగుతూ పెరుగుతూ ఉండగా కూడా అతనికి ఆ మనసు అనేది ఒక ఒకళ్ళకి మా సహాయం చేయాలి, ఒకళ్ళు కష్టపడితే చూస్తూ ఉండకూడదు, అందరికీ కూడా ఇలాంటి ఒక ఆలోచన రావాలి అన్నదే అతని ఆలోచన అండి. అలాగా అతను కొంచెం పెరిగి పెద్దవాడు అవుతూ ఉన్నాడు, అతను సహాయాలు చేస్తూ ఉన్నాడు, అతనికి ఉన్న దాంట్లోనే సహాయం చేస్తున్నాడు. కానీ అతను అలాంటి సహాయాలు మాత్రం కాకుండా చాలా పెద్ద పెద్ద సహాయం చేయాలి అన్నదే అతని ఆలోచన. అంటే జీవితంలో చాలా వరకు సంపాదిస్తున్నాడు, అతను ఇంకా బాగా సంపాదించాలి అంటే సహాయం చేయాలి అంటే అతని దగ్గర డబ్బు ఉండాలి కదా, డబ్బు ఉంటేనే కదా మిగతా వాళ్ళకి కూడా అతను సహాయం చేయగలడు. అతని దగ్గర ఉన్నది మాత్రమే కాకుండా కొంత సొంత ఇల్లు కొనుక్కున్నాడు, కారు కొనుక్కున్నాడు, అతను వసతిగానే ఉన్నాడు, ఉన్నంత వరకు చాలు అని చెప్పేసి మిగతా విషయాలలో అంటే పిల్లల్ని చదివించడం కానీ, స్కూల్కి డొనేట్ చేయడం కానీ ఇలాంటి విషయాలు చేస్తూ ఉన్నాడు. కానీ అతనికి అది సరిపోవటం లేదు. అతను సంపాదించింది చాలు, ఇంకా కూడా అతనికి ప్రజలకి అంటే కష్టపడే వాళ్ళకి, లేని వాళ్ళకి పెద్దగా సహాయం చేయాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నాడండి. ఒకసారి వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్ళి అడుగుతాడనమాట, నాన్న నేను ఇలాగా ఇంకా కూడా సంపాదించాలి నాన్న, ఇది సరిపోదు నాన్న, నేను సహాయం చేయటానికి నాకు ఉన్నంత వరకు చాలు, నాకు వచ్చే ఆదాయం చాలు, కానీ బయట వాళ్ళకి సహాయం చేయడానికి నాకు ఎంతో కొంత సపోర్ట్ కావాలి కదా, నేను ఇంకా కాస్త కనుక సంపాదించగలిగితే నేను బాగా సహాయం చేస్తాను నాన్న, అందరూ కూడా సంతోషంగా ఉండాలి కదా, ఎవరు కూడా కష్టపడకూడదు అన్న ఆలోచన అనేది వాళ్ళ నాన్నగారితో చెప్పినప్పుడు నిజంగా బాబాతోటే చెప్పినట్టుగా అనిపించిందండి. అతను చాలా సంతోషించాడు ఆ పిల్లవాడు అతను చెప్పిన మాటలు విని. ఈ రోజుల్లో అండి చాలా స్వార్థంగా మనం ఇంకా కూడా సంపాదించాలి, ఒకటికి రెండు మూడు ఇళ్ళు కొనుక్కోవాలి, ఇంకా పైగా దాచిపెట్టుకోవాలి, బంగారం అని బ్యాంక్ బ్యాలెన్స్ అని అలా చేర్చిపెట్టుకున్న వాళ్ళల్లో ఈ కొడుకు చెప్పిన మాటలను చూసి విని ఆ తండ్రి ఆశ్చర్యపోయాడండి. చిన్నప్పటి నుంచి కూడా అతనికి ఆ మంచి అలవాటు అనేది ఉంది కాబట్టి రాను రాను చాలా గొప్పవాడు అవుతూ ఉన్నాడు. అయినా సరే గొప్పవాడు అయ్యే కొద్దీ అతని సహాయాలు కూడా పెద్దవవుతూ ఉన్నాయండి. అలాగే అతను ఒకరోజు అండి ఇలాగా కొంచెం పెద్ద ఉద్యోగం చేయాలి, పెద్దగా సంపాదించాలి అని అనుకున్న దానికంటే అతనికి ఒక మంచి అవకాశం అండి. ఆఫీసు ద్వారా ద్వారానే అతను వాళ్ళు ఫా foreign తీసుకువెళ్తాము, foreign లో ఒక మంచి శాలరీతో అతని నెలకి పది పదిహేను లక్షలు సంపాదించేలాగా ఒక మంచి శాలరీతో అతనికి జాబ్ వచ్చింది అన్న ఒక విషయాన్ని, ఒక గుడ్ న్యూస్ అతను వినడం అనేది జరిగిందండి. నిజంగా అండి, ఒక సమయం అనేది మనకి కలిసి వస్తే మన ఆలోచనలు, పద్ధతులు అన్నీ కూడా ఒకేలాగా ఉంటే కనుక ఖచ్చితంగా భగవంతుడు మనకి సహాయం చేస్తాడండి. మనం సంతోషంగా ఉంటూ ఎప్పుడు కూడా మిగతా వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలి అన్న ఆలోచన మనకి ఎప్పుడైతే వస్తుందో, చిన్న చిన్న మాటలతో, చిన్న చిన్న విషయాలతో బాధ పెట్టే మనుషుల మధ్యలో ఇలా సంతోషంగా హ్యాపీగా ఉంచుకోవాలన్న మనుషులు ఎంతమంది ఉన్నారండి. అందువల్ల అలాంటి ఆలోచనలు మనకొస్తే చాలండి, మిగతా వాళ్ళని కూడా ఒక్కళ్ళిద్దరినైనా సరే కనీసం మనం మార్చగలుగుతాం. మనం చేసే సహాయాలు చూసి మిగతా వాళ్ళు కూడా మారగలుగుతారు అన్న ఆలోచన అనేది అతనికి చాలా వరకు కూడా వాళ్ళ నాన్నగారిని మార్చి ఈ కొడుకును చూసి ఎంతో ఆశ్చర్యపోతున్నాడండి. అలాగే నిజంగా అంత పెద్ద ఉద్యోగం రావటం, foreign నుంచే కూడా అక్కడి నుంచి కూడా కొంత అమౌంట్ అనేది ఇక్కడ ఇండియాకు పంపించడం, వాళ్ళ నాన్నగారిని వాళ్ళని మనుషుల్ని పెట్టి సహాయాలు చేయటం, అతనికి ఉన్నంత వరకు కూడా చాలా హ్యాపీగా చేస్తూ ఉన్నాడండి. అంత పెద్ద sucess అండి అది. నిజంగా మన ఆలోచన ఎప్పుడూ కూడా అండి, అందరూ అంటూ ఉంటారు బిగ్, చాలా పెద్దగా ఆలోచించాలి. మన విషెస్ అనేవి ఎప్పుడు కూడా చాలా పెద్దగా ఆలోచిస్తేనే మనకి జరగబోయేది కూడా పెద్దగానే జరుగుతాయి అని మన అందరం అనుకుంటాం. అయ్యో ఇది మనం సాధించగలమా, ఇంత సంపాదించగలమా అని అనుకుంటాం. కానీ ఖచ్చితంగా విశ్వం కానీ భగవంతుడు కానీ అనుకుంటే సాధించలేనిది ఏమీ లేదండి. ఖచ్చితంగా ఇది మనం సాధించగలుగుతాము. మనం అనుకున్న పనులు చేస్తూ ఉంటాం, మన ఆశయాన్ని మనం నెరవేర్చుకుంటామండి. ఇంకా ఇది ఫ్రెండ్స్, మీరందరూ కూడా ఎవరైనా ఇలా అనుకుంటే కనుక ఖచ్చితంగా మీ కోరిక కూడా తీరుతుంది అండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చుతుంది, ఒక నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకోళ్ళు మళ్ళీ కలుస్తాను. అంత అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.